ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయము 9వ వచనము. నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును, నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేసెదను అని ప్రభు అంటున్నాడు. దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదము ఎంత గొప్పదో గమనించండి. మనకు మేలైనది కలుగునట్లుగా ప్రభు మనలను వర్ధిల్ల చేసేటువంటి వాడంట. మనుషులు వర్ధిల్లకుండా ఉండరాదు. దేవుడు మనలను అభివృద్ధి చేసి వర్ధిల్లింప చేసేటువంటి వాడు. కొన్ని వంశాలు ఈ ప్రపంచంలో అంతరించిపోయినాయి. కొన్ని కొన్ని జాతులు కనిపించకుండా పోయాయి. అయితే దేవుడి దినము మీకు వాగ్దానం చేయుచున్నాడు, నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేసెదను అని అన్నాడు. అబ్రహాము ఒంటరి అయినటువంటి మనుషుగా తన తండ్రితో ఉన్నాడు. దేవుడు నిర్జీవమైనటువంటి అతని జీవితాన్ని చూసి, సంతతి లేనటువంటి అతన్ని చూసి దేవుడు అతనితో, అబ్రామా, నీవు నన్ను వెంబడించుము అని చెప్పాడు. దేవుడు అన్నాడు, నీకున్న దానినంతటిని, నీ తండ్రి ఇంటిని నీవు విడిచి నన్ను వెంబడించుమని చెప్పినప్పుడు దేవుని వాగ్దానమును నమ్మి అబ్రహాము దేవుణ్ణి వెంబడించినాడు. దేవుడు లోకమంతా ఆశ్చర్యపడునట్లుగా అతడు నూరేండ్ల ప్రాయములో కుమారుని పొందుకున్నాడు. ఆ కుమారుడైనటువంటి ఇస్సాకు ద్వారా దేవుడు అతని సంతతిని ఆశీర్వదించి వర్ధిల్లింపచేసినాడు. విశ్వాసులకు తండ్రిగా అబ్రహామును దేవుడు వర్ధిల్ల చేసినాడు. ఆ మాటనే దేవుడు నీతో కూడా చెప్తున్నాడు, నేను నీకు మేలు కలుగునట్లు, నీకు మంచి కలుగునట్లు నిన్ను నేను వర్ధిల్ల చేసేదను అని అంటున్నాడు. దేవుని యొక్క శాశ్వతమైనటువంటి దీవెన ఏమిటో తెలుసా? మనము మన కుటుంబాలు వర్ధిల్లాలన్నదే దేవుని యొక్క వాంఛ. మీ యొక్క సంతతి ఆశీర్వదించబడిన సంతతిగా ఉండాలన్నదే దేవుని యొక్క ఇష్టం.
దేవుడు మీ సరిహద్దులను విశాలపరిచి మీ యొక్క సంతతిని, మీ తరమును, మీ రాబోయేటువంటి తరమును దేవుడు ఆశీర్వదించి వర్ధిల్ల చేసేటువంటి వాడు. అందుకొరకే ఆయన ఈ లోకానికి వచ్చి నీ కొరకై తన ప్రాణమును పెట్టి తిరిగి లేచిన దేవుడు నిన్ను వర్ధిల్ల చేయుదును అని చెప్తున్నాడు. అవును దేవుని బిడ్డలారా, మీకు మేలు కలుగునట్లుగా ఆయన మిమ్ములను వర్ధిల్ల చేసేటువంటి వాడు. ప్రభువా, మమ్మలను మా కుటుంబాన్ని వర్ధిల్ల చేయుము, అభివృద్ధి పరచుము, ఎన్నిక లేని మమ్మలను మీరు ఆశీర్వదించమని దేవుని సన్నిధిలో మనం ప్రణమిల్లుదాం. ఘనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలను నీ కృపాకరములకు అప్పగిస్తున్నాను. వారిని, వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని, వారికి మేలును అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.